భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధ విరమణ శాంతి చర్చలకు స్వాగతం పలుకుతా ఉన్నాం ఇది ఒక విధంగా ఎప్పుడైనా స్వా యుద్ధం అనేది మానవాళ్ళకి వ్యతిరేకమైంది అంటే టెరరిస్ట్ ఇంకా ప్రమాదకారి అందులో టెరరిస్టులని అంతర్జానం కావాల్సిన ఏర్పాటు చేయాల్సిందే అది రేపు బయలుదేటే డిస్కషన్లో కూడా పాకిస్తాన్ భారతదేశ మధ్య చర్చల్లో కూడా ఎవరైతే పహల్గామ్లో దాడికి ప్లాన్ చేశారో ఆ టెరరిస్ట్ విని తీసుకురావాలా ఎందుకంటే గతంలో బాంబేలో హోటల్ పైన దాడి చేసిన టెర్రరిస్ట్ ఎన్నికి తీసుకొచ్చారు కదా అదే పద్ధతిలో వీళ్ళని కూడా టెర్రీస్ట్ కూడా ఎన్ని తీసుకోవాల్సిన అవసరం ఉంది దాన్ని బయట తీసుకొచ్చిన పట్టాల ఇంకోటి ఇప్పుడు చర్చలు కొనసాగిస్తున్నాయి కదా మరి ఒకప్పుడు నేను చెప్పిన దాన్ని నాకు నారాయణ పాకిస్తాన్ పంపించాలని చెప్పేసి అని కొంతమంది బీజేపీ నాయకులు అవాక చూ ఆగారు ఇప్పుడేమంటారు ఇప్పుడు మోడీని పంపించాల పాకిస్తాన్కి అనేక మందిని చనిపోయారు ఇరవై ఆరు మంది చనిపోయారు ముక్క పెళ్లి చేయడం జరిగిపోయింది అంత బాధపడి వాళ్ళకి అంత కాంపెన్సేషన్ ఎవరు ఇస్తారు వాటిపైన ఎవరు బాధ్యం ఇస్తారు మరి అవన్నీ లేకుండా ఎందుకు ఫిషరీస్ ఫైన్ అయ్యారు ఎందుకు పివోక్ ఎందుకు ఆక్రమించుకోలేసూ చేశారు ఇవన్నీ చూసినప్పుడు మీరు గా భారతదేశం అడ్డం పెట్టుకొని చేసే వ్యాపారం తప్పి కూడా నాకేం కనపడలేదు సిన్సియర్గా మేము మేము టెర్రస్ పైన దాడి చేయమని చెప్పిన దానికి మమ్మల్ని అపార్థం చేసుకుంటారా అవన్నీ తీవ్రంగా నిరసిస్తా ఉన్నాం ఈ శాంతి చర్చను స్వాగతిస్తా ఉన్నాం